హాయ్ అండి, welcome to Sanvitha garden. ఇదిగోనండి, మరి ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. నా గార్డెన్లో చామగడ్డలు ఇక్కడ నేను నాటుకున్నాను. ఒక 3 మంత్స్ బ్యాక్ అండి, ఒక 4 మంత్స్ అవ్వచ్చు, 3-4 మంత్స్ అయింది ఇది. చూసారా ఎంత బాగా అయిపోయినాయో, చెట్లన్నీ కూడా చచ్చిపోయినాయి అండి. ఖాళీ ప్లేస్ కింద కనిపిస్తుంది, కానీ అవన్నీ చామగడ్డలు ఉన్నాయన్నమాట. మరి ఈరోజు హార్వెస్ట్ చేద్దామనేసి నేను ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇదిగో చూసారు కదా, చిన్న చిన్న దుంపలు నేను నాటుకున్నాను. నాటుకుంటే ఎంత బాగా ఊరిందంటేనండి, చాలా బాగా ఊరింది. చూసారు కదా, ఇదిగోని ఒక్కొక్క దుంప హార్వెస్ట్ చేస్తున్నామండి, తీస్తున్నాం, తవ్వుతున్నాం అన్నమాట. భూమిలోది కదా ఇది, కింద వేసానండి ఈసారి. నేను గ్రో బ్యాగుల్లో వేసాను ఇది వరకే. వేసినప్పుడు అప్పుడు కూడా బాగానే హార్వెస్ట్ అయింది, కానీ పట్టు కింద ప్లేస్ గుల్లగా ఉంది ఈ గోడ పక్కన అనేసి నేను ఇక్కడ వేసాను అనమాట. ఇంకో చూసారు కదా, ఒక్కొక్క దుంప కూడా అయిపోయండి. ఇంకా కొంచెం ముందు నేను హార్వెస్ట్ చేయవలసింది, చాలా మటుకి మళ్ళీ పక్కల నుంచి వచ్చేస్తున్నాయి అన్నమాట. అంటే 3 మంత్స్ దాటేసిందండి బాగానే, ఒక 4 మంత్స్ అయిపోయి ఉండొచ్చు. నేను లేని ఊరెళ్ళి వచ్చేసరికి అన్నీ మొత్తం అయిపోయినాయి అన్నమాట. అందుకని ఇంక ఇప్పుడు ఈరోజు హార్వెస్ట్ చేస్తున్నాం అన్నమాట. పొద్దున్న వచ్చి పని పెట్టామన్నమాట. చూసారు కదా ఎంత బాగున్నాయి. హార్వెస్ట్ చేసేటప్పుడు నిజంగా హ్యాపీనెస్సే వేరండి. ఎంత కష్టపడినా సరే ఆ కష్టమంతా కూడా మాయమైపోతుంది అన్నమాట హార్వెస్ట్ చేసినప్పుడు. ఒక్కొక్కటి భూమిలోకండి చాలా బాగా నాటుకుపోయినాయి అన్నమాట. వేర్లు చూసారా ఎంతెంత ఉన్నాయోని, చాలా బాగున్నాయండి. ఎందుకంటే ఇవి ఆర్గానిక్గా కదండి, మందులు కొట్టకుండా మరి మనం చేస్తున్నాం. ఇది వరకే మన పెద్దోళ్ళు కూడానండి పొలాలు గట్లంట పెరట్లోని ఇలాగేనండి, ఈ కందదుంపలని, చామగడ్డలని, వంకాయలని ఇలాగేనండి అన్ని పెరట్లోనే పండించుకునేవారు. కానీ అసలు ఆ మందులు ఉండేవి కాదన్నమాట. ఇలా పండించుకుని తినేవారు, అందుకే అంత హెల్తీగా వాళ్ళు ఉన్నారన్నమాట. ఈసారి మరి నేనైతే కనుక ఈ ప్లేస్లో వేసాను, కింద వేసానండి ఇది. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో. ఇదిగో ఈ చిన్న బకెట్లో కూడా పెట్టినట్టున్నాను ఎప్పుడోని, ఇంకా అవి కూడా అయిపోయినాయి, అవి కూడా తీసేద్దామనేసి ఇవి కూడా తీసానమాట. ఇంక ఇందులో కూడా బాగానే ఊరినాయండి. ఈసారి అయితే చామగడ్డలు అయితే నాకు చాలా బాగానే హార్వెస్ట్ చేసుకున్నాను అనమాట. చాలా బాగా వచ్చినాయండి. ఇదండి 3 నెలల పంట అండి. ఇది 3 నెలలకి బాగా అయిపోతుంది. 4వ నెలలో మనం తీసేసుకుని హార్వెస్ట్లు చేసేసుకోవచ్చు. చూసారు కదా ఎంత దుంప ఉన్నాయో. మనం కిందే కాదు, ఇలాంటి పార్ట్లలో కూడా మనం కిచెన్ వేస్ట్ వేసేసుకున్నాను చక్కగా ఇలా పెట్టుకుంటే సూపర్గా అయిపోతాయండి. ఇదిగో చూడండి, మరి మనం కొనుక్కోక్కర్ లేకుండా చామగడ్డలు పండించేసుకోవచ్చు అన్నమాట. ఇవి ఒకే అన్ని సీజన్లోనే పండుతాయండి. ఆ సీజన్ ఈ సీజన్ అయ్యో అని అనుకోక్కర్లేదు. ఎండాకాలం వర్షాకాలం అన్నిట్లో కూడా అన్ని సీజన్లో కూడా మనకి పండుతాయి అన్నమాట. దీనికి వాటర్ ఎక్కువ కావాలండి, వాటర్ ఎక్కువ తీసుకుంటూ ఉంటుంది అన్నమాట.
చాలా చాలా దుంపలు వచ్చినాయండి. మళ్ళీ ఇందులో ఉన్న చిన్న చిన్న మొక్కలు వచ్చినాయి అన్నీ తీసేసండి. మనం మళ్ళీ నాటేసుకోవచ్చు. నాటుకుంటే మళ్ళీ వచ్చేస్తాయి అన్నమాట. చూసారా, ఒక గుప్పుడు దుంపలు పట్టుకెళ్ళి నేను నాటితే ఎన్ని దుంపలు వచ్చినాయండి. దగ్గర దగ్గర 4 కేజీలు పైనే ఉంటాయండి. 4 అంటే ఇవి బాగా నీరుతోటి బరువు ఎక్కువ ఉందండి, అందుకని అంటున్నాను అనమాట. బుట్ట పెద్ద బుట్టది, పెద్ద బుట్ట నిండా నిండిపోయింది. 4 కేజీల దాకా వచ్చినాయి అన్నమాట. చాలా బాగా వచ్చినాయండి. ఈసారి అయితే బాగా హార్వెస్ట్ చేసుకున్నాను. మరి చూసారు కదా, ఇవి మరి ఆర్గానిక్గా ఏ మందులు కొట్టకుండా మన పెరట్లో పండినాయండి ఇవి. మీరు కూడా మీ టెర్రస్ మీద ఇలా పండించుకుని తింటే చాలా హెల్తీగా ఉంటాం మనం. అందరం కూడా ఇలాంటి ఫుడ్ తినాలనే ఆశతోటి నేను ఈ వీడియో చేస్తున్నానండి. తప్పకుండా మరి మీరు కూడా ట్రై చేయండి, చూడటమే కాదు ట్రై చేసుకోండి. చిన్న చిన్నగా ట్రై చేయండి, మీకు ఇంట్రెస్ట్ పుడుతుంది. అంతేకాదు మరి నా వీడియో నేనైతే ఇది న్యాచురల్గా తీసాను నేను, ఇంకా ఇందులో ఏమీ యాడ్ చేసి నేను ఏం చేయలేదు, ఏమనుకోవద్దు సరిగ్గా రాకపోతే. మరి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా లైక్ చేయండి, మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. సరేనా? చూసి ఆనందించండి. ఉంటాను, బాయ్ అండి.